Hello, good morning. My name is Dr. Tenneti Jayaraju. గతంలో కొన్ని వీడియోలు చేశాను, ఇంచుమించు 50 నుంచి 60 వరకు వీడియోలు చేశాను. ఈ మధ్యకాలంలో వీడియోలు చేయడానికి ఏవో చిన్న చిన్న అవరోధాలు రావడంతో అవి చేయలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. ఇవాళ మనం స్వాతంత్ర దినోత్సవాలు జరుపుకోబోతున్నాం కదా. అంచేత ఈ భారతదేశ స్వాతంత్రం, భారతదేశం సాధించినటువంటి విజయాల గురించి, లేకపోతే సాధించలేనటువంటి విషయాల గురించి కొంచెం ముచ్చటించుకుంటే ఇది సమయానుకూలంగా ఉంటుంది. నేను 2021 అంటే కోవిడ్ చాలా తీవ్రంగా ప్రపంచాన్ని కుదిపివేస్తున్న రోజుల్లో ఒక పుస్తకం రాశాను. ఆ పుస్తకం పేరు అగ్రరాజ్యంగా భారతదేశం. ఇది ఇంచుమించు 464 పేజీల పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని విశాలాంధ్ర పబ్లిషింగ్ హౌస్ వాళ్ళు పబ్లిష్ చేశారు. దీని ఖరీదు 350 రూపాయలు. ఎందుకు ఈ పుస్తకాన్ని చూపిస్తున్నానంటే, ఇది ఈ సందర్భంలో మనం దీని గురించే మాట్లాడుకోవాలి. ఎందుకంటే స్వతంత్ర దినోత్సవాలు జరుపుకోబోతున్నాం కాబట్టి. మళ్ళీ స్వతంత్ర దినోత్సవాలు చాలా ఘనంగానే జరుపుకుంటాము. మరలా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చాలా బ్రహ్మాండమైనటువంటి ఉపన్యాసం ఇస్తారు. దేశం వారి పాలనలో విశ్వగురువుగా అభివృద్ధి చెందింది, ఈ ప్రపంచానికే గురువు ఆయన అని ప్రచారం హోరెత్తిస్తున్నారు. ఈ నేపథ్యంలో మనము కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా నేను పేద కుటుంబంలో నుంచి వచ్చాను కాబట్టి నా ఫోకస్ పేదల గురించే మాట్లాడతాను నేను. వాళ్ళు ఏమంటున్నారంటే, దేశము ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చెందింది అని చెప్తున్నారు. రేపో మాపో మూడో స్థానంలోకి వస్తుంది అని చెప్తున్నారు. 2050కి అంటే ఇంకొక 25 సంవత్సరాల్లో ప్రథమ స్థానం కానీ లేదంటే రెండో స్థానంలో కానీ నిలుస్తామని చెప్పేసి ఈ ప్రచారం చాలా హోరెత్తిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అయితే నేను ఎక్కడున్నాను, నా ప్రజలు ఎక్కడున్నారు, లేక దేశంలో ఉండే అధిక జనాభా పరిస్థితి ఎలాగుంది అనేది మనం మాట్లాడుకుందాం. అవును, అభివృద్ధి చెందిన వాళ్ళు ఖచ్చితంగా దీన్ని చాలా కీర్తిస్తారు. వాళ్ళు ఈ స్వాతంత్ర ఫలాల్ని వాళ్ళు పొందారు కాబట్టి వాళ్ళు చాలా కీర్తిస్తారు, అందులో అనుమానం ఏం లేదు. కానీ మరి ఈ స్వాతంత్రం వలన ఏ విధమైనటువంటి అభివృద్ధి నోచుకోనటువంటి ప్రజలు వాళ్ళు కీర్తించలేరు కదా, ఎలా కీర్తిస్తారు? అయితే నిజంగా ఎంతమంది అభివృద్ధి చెందారు, ఎంతమంది అభివృద్ధి చెందలేదు అనే విషయాన్ని కూడా మనం మాట్లాడుకుందాం. మన భారత ప్రభుత్వం మొన్న బడ్జెట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే 80 కోట్ల మందికి మేము ఆహార ధాన్యాలు ఉచితంగా సరఫరా చేస్తాము అని చెప్పి చెప్పారు. ఉచితంగా ఆహార ధాన్యాలు సరఫరా చేయాల్సినటువంటి అవసరం ఎప్పుడు ఏర్పడుతుంది అండి? అగ్ర భారతదేశం అయిపోతున్నప్పుడు ఒకవైపున నాలుగో స్థానంలో ఉంది, మూడో స్థానానికి వచ్చేస్తుంది అని చెప్పి చెప్తున్నప్పుడు మరి 80 కోట్ల మందికి, 145 కోట్ల ప్రజలలో 80 కోట్ల మందికి ఈయన ఉచితంగా ఆహార ధాన్యాలు అందిస్తాను అని అంటే దీని మనం ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని? ఇది ఒక అంశం. ఇంకా నాలుగవ ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో నాలుగవ స్థానంలో ఉన్నాము అనేది కదా వీళ్ళు చెప్పేది. ఈ స్థానం ఏంటో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. మొదటి స్థానంలో ఉన్న అమెరికా, వీళ్ళు ట్రిలియన్లో చెప్తారు, అంటే లక్షల కోట్లలో చెప్తారు, లక్షల లక్షల కోట్లులో చెప్తారనమాట. ట్రిలియన్ అంటే బిలియన్ కన్నా 1000 స్థానాలు పెంచితే ట్రిలియన్ అవుతుంది. అమెరికా ఆర్థిక వ్యవస్థ 30 ట్రిలియన్ డాలర్లు.
భారత ఆర్థిక వ్యవస్థ 4 ట్రిలియన్ డాలర్లు, 4 కూడా కాదు, 3 పాయింట్ సంథింగ్ ఉంది. అది కొంచెం అటు ఇటు చెప్తున్నారు. కొన్నాళ్ళు 3.2 అన్నారు, కొన్నాళ్ళు 3.4 అన్నారు, 3.5 అన్నారు, ఇట్లా రకరకాలు చెప్తున్నారు. బట్ ఏదేమైనా this is in between 3 and 4. America ఎక్కడుందండి? 30 ట్రిలియన్ డాలర్స్లో ఉంది. సరే, మన సరిహద్దు దేశము, మనలాగే పెద్ద జనాభా కలిగినటువంటి దేశం. ఇంచుమించు మొన్నటి వరకు చైనా ప్రపంచంలో అందరికంటా ఎక్కువ జనాభా కలిగిన దేశంగా మనందరికి తెలిసిన విషయమే. అయితే ఈ మధ్య కాలంలో మనం చైనాని కూడా అధిగమించి ప్రపంచంలో మొదటి స్థానంలో, జనాభాలో మొదటి స్థానంలో ఉన్నాం. ఎంత? 145 కోట్ల మంది జనాభా ఉన్నాం ఇప్పుడు మనం. అమెరికా జనాభా ఎంత ఉందండి? 33 కోట్లు ఉంది. అంటే 33 కోట్ల మంది 30 ట్రిలియన్ డాలర్స్ వాళ్ళు సంపాదిస్తూ ఉంటే, భారతదేశంలో ఉండేటటువంటి 145 కోట్ల మంది కలిపి 3 to 4 million trillion dollars మధ్యలో ఉంది. చైనా ఎక్కడుంది? చైనా స్వాతంత్రం కాలం నాటికి చైనా, భారతదేశం ఇంచుమించు ఓలానే ఉన్నాయి. అయితే ఇప్పుడు పరిస్థితి చూస్తే చైనా రెండో స్థానంలో ఉంది. అంటే దగ్గరలో 20 ట్రిలియన్ డాలర్స్లో ఉంది. భారతదేశం ఎక్కడుంది? బిట్వీన్ 3 and 4 trillion డాలర్స్లో ఉంది. పోనీ 4 తీసుకుందాం, 4 అని అనుకుందాం. 4 ట్రిలియన్ డాలర్స్లో ఉంది. చైనా 18 నుంచి 20 మధ్యలో ఉంది వాళ్ళది. అంటే చైనా కన్నా మనం ఎంత తక్కువలో ఉన్నామో అనేది ఒకసారి ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. ట్రిలియన్ డాలర్ అంటే అది చిన్న విషయం కాదండి. ఇంకా ఈ 3, 4 అని అంటున్నారు కదా, 3, 4 స్థానాల్లోకి వెళ్ళిపోతున్నాం అంటున్నారు కదా, ఎవరికన్నా ఎవరిని మించిపోయి? నిన్నటిదాకా 3, 4 స్థానాల్లో జపాను, తర్వాత బ్రిటను ఉండేవి. అంటే జపాన్ని, బ్రిటన్ని దాటి వెళ్ళిపోతున్నామని చెప్పేది. జపాన్ జనాభా ఎంతండి? జపాన్ జనాభా 10 కోట్లు కూడా లేదు. ఇంగ్లాండ్ దేశ జనాభా తీసుకుంటే అది 6 కోట్ల జనాభా మించి లేదు. 6 కోట్ల జనాభా ఎక్కడ? 145 కోట్ల జనాభా ఎక్కడ? బ్రిటన్ దాటి మనము ఆర్థిక వ్యవస్థ పెరిగిపోయిందంటే అది దేన్ని సూచిస్తుంది? అది దేన్నన్నా అది సూచికగా తీసుకోవచ్చా మనం అసలు? మనం తీసుకోవాల్సింది ఏదైనా ఉంటే ఎంతలో కొంతలో తీసుకోవాల్సి వస్తే అది పెర్ క్యాపిటా ఇన్కమ్ని కొంతలో కొంత తీసుకోవచ్చు. పెర్ క్యాపిటా ఇన్కమ్ దగ్గరికి వచ్చేటప్పటికి భారతదేశము 190 దేశాలను తీసుకుంటే 136వ స్థానంలో ఉంది. 136వ స్థానంలో ఉన్న దేశాన్ని, ఇది తలసరి ఆదాయం, పెర్ క్యాపిటా ఇన్కమ్ అంటే తలసరి ఆదాయం. తలసరి ఆదాయం 136వ స్థానంలో ఉంది. మానవ అభివృద్ధి అంటే HDI, human development index. ఈ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ కూడా ఇంచుమించు అదే స్థానంలో ఉంది. మరి 136వ స్థానం లేదంటే ఇంచుమించు అదే మన వాళ్ళు చెప్పే లెక్కలు ఎంతవరకు నిజమో, ఇవి ప్రపంచ బ్యాంకు, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఇలాంటి వాళ్ళు చెప్పే వేసే లెక్కలు ఇవన్నీ కూడా. సో వాళ్ళు చెప్పేదాన్ని బట్టి భారతదేశము 136, 135 ఆ మధ్యలో ఉందన్నమాట. మరి 4వ స్థానంలోకి వెళ్ళిపోయింది, లేదంటే 3వ స్థానంలోకి వెళ్ళిపోయింది, లేదంటే అగ్రస్థానంలోకి వెళ్ళిపోతుంది అని చెప్పడంలో ఏమి రకమైనటువంటి మెసేజ్ మనం ప్రజలకు ఇస్తున్నాము? అంటే ఏదో పుస్తకం రాశాడు, the magic of thinking big, అంటే గొప్పగా పెద్దగా ఆలోచించాలి అని మన భారత అధ్యక్షుడు కలాం గారు కూడా అలాగే చెప్పారు. ఏంటి? Thinking small is a crime అన్నాడు. సో థింక్ బిగ్ అంటే ఎవరికైనా ఉంటుంది, అది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. అందరికీ కూడా అభివృద్ధి చెందాలని ఉంటుంది, వ్యక్తిగతంగా అభివృద్ధి చెందాలని ఉంటుంది, కుటుంబం అభివృద్ధి చెందాలని ఉంటుంది, దేశం అభివృద్ధి చెందాలని ఉంటుంది. అంతేకాదు, ఈ దేశం అగ్రరాజ్యం అయితే చూసి ఆనందించాలని అందరికీ ఉంటుంది, నాకు ఉంది. అందుకోసమనే ఈ బుక్ రాశాను నేను. మన దేశము అగ్రస్థానంలోకి రావాలి, ఎందుకంటే ప్రపంచంలో జనాభా మనమే కదా ఎక్కువ. మనమే ఎక్కువ ఉన్నప్పుడు మన సంపద కూడా ఎక్కువే ఉండాలి. అయితే నిజానికి 1వ స్థానానికే వెళ్ళిపోయింది అనుకుందాం. వెళ్ళిపోతే ఏంటట, మాకేంటి? మా జీవితాల్లో ఏమన్నా, మా ప్రజల జీవితాల్లో ఏమైనా మార్పులు వస్తాయా? నేను ఎక్కడైతే పుట్టానో, ఎక్కడైతే పెరిగానో, మా కుటుంబాలు, మాలాంటి కుటుంబాలు, వాళ్ళ జీవితాల్లో ఏమన్నా పెద్ద గొప్ప మార్పులు ఏమైనా వచ్చాయా?
అని అంటే అది గొప్పవాళ్ళు అయ్యారు. అదానీ అయ్యాడు. కేవలం 10-15 సంవత్సరాల్లోనే అయిపోయాడు ఆయన. ప్రపంచంలోనే అత్యంత ధనికుల్లో జాబితాలోకి వెళ్ళిపోయాడు. మోడీ గారి పుణ్యం అది. మోడీ గారు చేశారు అది. అంబానీ ఒక తరంలోనే అంబానీ కుటుంబం అంటే ఇప్పుడున్న ముఖేష్ అంబానీ ఫాదర్ ముఖేష్, ఆయన ఒక తరంలోనే లక్షల కోట్లు సంపాదించేశారు. వాళ్ళంతా కష్టపడుతున్నారు, సంపాదించడానికి కష్టపడుతున్నారు. మరి మేము కష్టపడలేదా? మేము చదువుకోలేదా? మేము పదవులు చేయలేదా? మరి మాకెందుకు రాలేదు? మరి అదేదో రహస్యం అందరికీ చెప్పొచ్చు కదా వాళ్ళు. ఈ మధ్యకాలంలో ఒక రకమైనటువంటి ప్రచారం జరిగింది. అదేంటంటే 21,000 రూపాయలు డిపాజిట్ చేస్తే కొన్ని లక్షల లక్షల రూపాయలు వచ్చేస్తాయి అని చెప్పేసి వీడియోల నిండా రోజు వచ్చేసేది. ఎవరెవరితో ఫైనాన్స్ మినిస్టర్ మాట్లాడేది, ముఖేష్ అంబానీ మాట్లాడేవాడు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి మాట్లాడేవాడు. ప్రజలు నమ్ముతారా నమ్మరండి? 21,000 డిపాజిట్ చేస్తే కొన్ని కోట్ల రూపాయలు వచ్చేస్తాయని చెప్పి చెప్పడం అంటే ఏమిటండి ఇదంతా? ఏమిటి అన్యాయమైనటువంటి పరిస్థితి? మరి ఇంతంత చదువుకున్న వాళ్ళు ఉన్నారే ఇవాళ యూనివర్సిటీలో డిగ్రీలు పొంది, పీజీ డిగ్రీలు పొంది, పిహెచ్డి చేసినటువంటి వాళ్ళు మరి 15,000కి, 20,000కి, 25,000కి ఉద్యోగాలు ఎందుకు చేస్తున్నారండి? నేనుంటున్న ఈ కాలనీలో చాలామంది సెక్యూరిటీ వాళ్ళు, తర్వాత శానిటేషన్ వర్కర్లు, వాళ్ళందరికీ 8,000 నుంచి 10,000 వాళ్ళకి వచ్చే జీతాలు. మరి వీళ్ళ కోట్లు కోటీశ్వరులు చేసేస్తామంటారు ఏంటండి? ఇంత అబద్ధాలా? ఇంత అన్యాయమా? ఈ విధంగా అన్ని అబద్ధాలని ప్రచారం చేసి దేశం అగ్రరాజ్యం అయిపోయింది. మోడీ గారు ఈ ప్రపంచం దేశాలన్నీ తిరిగి మా దేశం అగ్రరాజ్యం అయిపోయింది అని ప్రచారం చేసుకుంటున్నారు. మేము చాలా మేధాశక్తి ఉన్నటువంటి వాళ్ళం, మాకు చాలా చరిత్ర ఉంది, మా సంస్కృతి చాలా గొప్పది, అని చెప్పి ఈయన ప్రపంచ దేశాలన్నీ తిరిగి చెప్తున్నాడు. ఆయన తిరగడానికి ఇప్పుడు దాకా మరి ఎంత సమయాన్ని వెచ్చించారో, ఎంత ధనాన్ని వెచ్చించారో. ఆయన వెచ్చించేది ప్రజాధనమే కదా. ఆయన ఇక్కడ ఉండి దేశాన్ని చక్కదిద్దాల్సినటువంటి పరిస్థితే కదా. మరి ఆయన కాలం అంతా కూడా దేశాలను తిరిగే హనీమూన్ ట్రిప్ లాగా ఆయన అలా ఆవిడ లేదనుకోండి, అలా ఆవిడకి విడాకులు ఇచ్చేసాడు, విడాకులు ఇచ్చాడో వదిలిపెట్టాడో మనకు కరెక్ట్గా తెలియదు, కానీ మొత్తానికి అలా ఆవిడైతే లేదు. మరి ఈయన ఈ తిరిగేది ఏంటి? దేశాల్లో సన్మానాలు, సత్కారాలు, అవార్డులు ఇవన్నీ పొందుతూ ఉన్నారు. దేశంలో ఉండేటటువంటి ప్రజలంటే మా ఉద్దేశంలో అనిల్ అంబానీ, లేకపోతే ముఖేష్ అంబానీ, అదానీ, టాటాలు, బిర్లాలు, మహీంద్రాలు వీళ్ళు కాదు. ప్రజలు ఊళ్ళలో ఉన్నారు చూడండి, ఊరెళ్ళి చూడండి ఒకసారి. కనీసం తాగడానికి మంచినీళ్ళు, అందరికీ మంచినీళ్ళు, తాగే మంచినీళ్ళు కూడా సరఫరా చేయక లీటర్ నీళ్ల బాటిలు 20 రూపాయలకు కొనుక్కోవాల్సి వస్తుంది. 1 లీటర్ బాటిల్ ఇంటికి తీసుకొచ్చిస్తున్నారు. 10 లీటర్స్ బాటిల్ అనుకుంటాను అది. అది 30 రూపాయలకి అమ్ముతున్నారు. సో నీళ్ల మీదే చాలా డబ్బును వెచ్చించాల్సి వస్తుంది. ఈ పరిస్థితిలో దేశంలో ధరలు ఎంత విపరీతంగా పెరిగిపోయినాయి, జీతాలు అంటే ఆదాయాలు ఎలాగున్నాయి అనేది ఒకసారి పరిశీలన చేయండి. కొంతమందికి ఆదాయాలు పెరిగాయి, కాదని ఎవరంటారు? పట్టణాలు పెరిగాయి, కాదని ఎవరంటారు? కోటీశ్వరులు అయిన వాళ్ళు ఉన్నారు, కాదని ఎవరు అనలేరు. కానీ ఎంతమంది అయ్యారు, ఎంతమంది పేదలుగా మిగిలారు? అలా అక్కర్లేదా మనకి? సో కొన్ని సెక్షన్స్ ఆఫ్ పీపుల్, ముఖ్యంగా దళితులు, బీసీ కులాలు, ఓబీసీ కులాలు, మైనారిటీలు, వీళ్ళ పరిస్థితి ఏమీ మెరుగుపడలేదు. సరికదా ఉన్న పరిస్థితుల కన్నా దిగజారాయి. కొంతమంది చెప్తున్నారు ఆఫ్రికా దేశం, ఆఫ్రికా ఖండం అంటే ఆఫ్రికా ఖండంలో 54 దేశాలు ఉన్నాయి. ఈ 54 దేశాల గురించి మనందరికీ ఉండేటటువంటి అభిప్రాయం ఎలాగుంటుందంటే, ఆఫ్రికా అంటే నల్ల జాతీయులు ఉంటారు, వాళ్ళు ఏదో ఒక జంతువుల్లాగా, లేకపోతే చాలా భయంకరమైనటువంటి పేదరికంలో ఉంటారు అనే అభిప్రాయం కలిగి మన భారతీయులు ఉంటారు. కానీ మేధావులుగా ఉన్నటువంటి వాళ్ళు ప్రపంచ దేశాలను తిరిగి చూసి చదివినటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారో తెలుసా? భారతదేశంలో ఉండే పేదరికము ఎంత ఎక్కువగా ఉందనంటే, సామాన్యంగా ఆఫ్రికాలో కొన్ని భాగాలు డెవలప్ అయిందని అందరికీ తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ సౌత్ ఆఫ్రికా ఉందనుకోండి, అదే బ్రిటిష్ కాలనీ అది. అలాగే కొన్ని పెట్రోలియం రిచ్ కంట్రీస్ లిబియా, లేకపోతే ఈజిప్టు, ఈ దేశాలు కొంత డెవలప్ అయినాయి అని అందరూ ఒప్పుకుంటారు. కానీ అదే సహరా ఎడారికి దగ్గరలో ఉన్నటువంటి దేశాల్లో భయంకరమైనటువంటి పేదరికం ఉంది, తిండి లేక చచ్చిపోతున్నారు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ వాళ్ళ పరిస్థితి భారతదేశంలో ఉండే పేదల కన్నా చాలా బెటర్గా ఉందని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఇంకా మన చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలను తీసుకుందాం. మన చుట్టుపక్కల ఉన్నటువంటి శ్రీలంక అంతా అయిపోయింది, అక్కడ ఏం లేదు, అంతా నాశనం అయిపోయింది, చైనా వాళ్ళు దాన్ని నాశనం చేశారని పెద్ద ప్రచారం జరిగింది. కానీ శ్రీలంక మానవాభివృద్ధి ఇండికేటర్స్ అన్నింటిలో కూడా మనకన్నా బెటర్గా ఉంది. మయన్మార్లో పరిస్థితులు కూడా మానవాభివృద్ధి క్యాలిక్యులేషన్స్లో మనకన్నా బెటర్గా ఉంది. అంటే ఆసియన్ కంట్రీస్ అంటే మనకి Singapore, Hong Kong, of course Japan, Taiwan, ఇవన్నీ బాగా డెవలప్ అయినాయని మనం చెప్పుకుంటూ ఉంటాం మామూలుగా. కానీ మలేషియా, థాయిలాండ్, కంబోడియా, వియత్నాము, ఈ దేశాలు కూడా మనకన్నా చాలా అభివృద్ధి చెందాయి. ఈ విషయం చాలామందికి తెలియదు. సో ఈ మన దేశాల్లో ఉన్నటువంటి ప్రధాన నగరాలను చూపించి, ప్రధానమైనటువంటి పెట్టుబడిదారులను చూపించి ఈ దేశం వెలిగిపోతుందని చెప్పేసి అప్పట్లో వాజ్పేయి గారు వెలిగిపోతుంది అంటే వెలిగిపోతుందో లేదో ప్రజలకు తెలీదా? నేను ఇక్కడి నుంచి చెప్పేస్తే సరిపోతుందా? వాజ్పేయి గారు ఢిల్లీలో కూర్చుని ఉపన్యాసం చేస్తే వెలిగిపోతున్నట్లు లెక్క. అందుకని వాళ్ళు ఓడిపోయారు. వెలగపోవట్లేదు బాబు, మేము చాలా కష్టాల్లో ఉన్నాము, చాలా దీనావస్థలో ఉన్నాము, మమ్మల్ని మీరేం పట్టించుకోకుండా వెలిగిపోతుందని ఉపన్యాసాలు చెప్తున్నారు అని చెప్పేసి ఓడించారు.
అలాగే ఇవాళ మోడీ ఏం చెప్తున్నాడు? ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయిపోతుంది మన దేశము. ఎందుకంటే నేను బాగా తిరిగి అన్ని దేశాల్లోనూ ప్రచారం చేస్తున్నాను కాబట్టి ఈ దేశం చాలా వెలిగిపోతుంది, ఈ దేశము చాలా అభివృద్ధి చెందిపోయింది. ఈ దేశం అభివృద్ధి అంటే ఆయన ఉద్దేశంలో దేశం అంటే అంబానీ, అదానీ, ఈ మహీంద్రా, నారాయణమూర్తి, అమెరికాలో కొంతమంది పిచ్చయ్య, తర్వాత సత్యనాదెళ్ళ, ఇలాంటి వాళ్ళు అమెరికా, అసలు అమెరికా దేశం మా వల్లనే అమెరికా నడుస్తుందని చెప్పేవాళ్ళు ఉన్నారు. మేము లేకపోతే అసలు అమెరికా నడవదని చెప్పేవాళ్ళు ఉన్నారు. మరి ఇది నిజంగా వీళ్ళు వెళ్ళేసి అమెరికాని అంతా అభివృద్ధి చేసినప్పుడు మన దేశాన్ని కూడా అభివృద్ధి చేయొచ్చు కదా. మన దేశాన్ని అభివృద్ధి చేయమనండి. 30 లక్షల మంది ఉన్నారు అమెరికాలో భారతీయులు. అక్కడికి ఎందుకు వెళ్ళారు వీళ్ళు? ఇక్కడికి వచ్చి చేయొచ్చు కదా, ఈ దేశాన్ని సరిదిద్దొచ్చు కదా. అది చేయరు వీళ్ళు. అక్కడ కూర్చుని భారతదేశం గురించి చాలా గొప్పలు మాటలు మాట్లాడతారు. అవును కదా, మోడీ గారు అమెరికా వెళ్ళినప్పుడు హౌడీ మోడీ, హౌడీ మోడీ అని చెప్పుకుంటూ చాలా పెద్ద ఎత్తున ఆయనకి సన్మానం చేశారు. ఇంచుమించు 20-30 వేల మంది ఒకే చోట అసెంబ్లీ అయ్యి బ్రహ్మాండమైన నినాదాలు ఇచ్చారు. హౌడీ అంటే ఏంటో నాకు తెలియదు, నాకు తెలియదు ఏదో రౌడీ అనుకున్నాను నేను. కానీ తర్వాత హౌడీ అంటే అదేదో సంథింగ్ లైక్ మోడీ గారికి రిథమ్ కలిసేటట్టుగా హౌడీ అనేదో అన్నారంట అని తర్వాత చెప్పారు. ఆ తర్వాత మోడీ గారు ట్రంప్ గారికి చాలా అత్యంత సన్నిహితుడు, చాలా బెస్ట్ ఫ్రెండు, ఈయన ఏం చెప్తే అదే చేస్తాడు ఆయన అని చాలా ప్రచారం చేశారు. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారు? మోడీ టారిఫ్లు విధించాడు, అన్యాయమైనటువంటి టారిఫ్లు విధించాడు, వాడు చాలా దుష్టుడు, దుర్మార్గుడు అని చెప్తున్నారు. నిన్నగాక మొన్న చాలా ట్రంప్ చాలా గొప్పోడు, మోడీ గారికి చాలా స్నేహితుడు, ఈయన ఏం చెప్తే అదే చేస్తాడని అన్నారు. మళ్ళీ ఇప్పుడేమో ఆడు టారిఫ్లు వేసి ఆడు పిచ్చోడు అని చెప్పేసి మళ్ళీ ప్రచారం చేస్తారు. అంటే వాళ్ళ ఇష్టం, ఏదైనా వాళ్ళే చెప్తారు, ఏదైనా వాళ్ళే చెప్తారు. మరి మీరు కూడా ఆలోచించండి, మీరు కూడా ఆలోచించండి. ఈ దేశము అంటే, ఈ దేశం అంటే ప్రజలు, ఈ దేశ ప్రజలు 1% పీపుల్ని పక్కన పెట్టి మిగిలిన ప్రజల గురించి మాట్లాడండి. లేదంటే 10% మంది ప్రజలను పక్కన పెట్టి మిగిలిన వాళ్ళ గురించి మాట్లాడండి. మిగిలిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా, బ్రిటిష్ పాలనలో కూడా ధనికులు చేతిలో, అంటే monopoly of assets, monopoly of industry, monopoly of land అనేటటువంటిది అప్పట్లో 20% మంది దగ్గర ఉండేదట. ఇప్పుడు కేవలం 10 నుంచి 15% దగ్గర ఉన్నారంట. ఏదో కొంచెం చిన్న చిన్న మార్పులు ఉండొచ్చు, కానీ అప్పటి కాలం కంటే కూడా ఈ సంపద అనేది డిస్ట్రిబ్యూట్ కాలేదు, ఇంకా మోనోపలైజ్ అవుతుంది. అంటే ఒక చోటకే కేంద్రీకృతం అవుతుంది, అంటే కొద్ది మంది చేతుల్లోకే వస్తుంది సంపద అంతా కూడా, కొద్ది మంది చేతుల్లోనే కేంద్రీకరించబడి ఉంటుంది అనేటటువంటి విషయాన్ని మనము గుర్తెరగాలి. దేశం అంటే ప్రజలు కదా, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు కదా. దేశం అంటే మోడీను ఆయన స్నేహితులు, ఆయన చుట్టూ తిరిగే వాళ్ళే కాదు కదా. దేశం అంటే ప్రజలు, దేశంలో ఉండే ప్రజలు, దేశంలో 6 లక్షల గ్రామాల్లో ఉండేటటువంటి ప్రజలు, ప్రధానంగా దళితులు, ఆదివాసీలు. దళితులు కాదు వాళ్ళు, దళితులు అనకూడదు, మూలవాసీలు. అసలు ఈ దేశానికి అసలైనటువంటి వారసులు వాళ్ళు, వారసులు ఆదివాసీలు. వాళ్ళకి భూమి లేదు, విద్య లేదు, సంపద లేదు. ఏదో ఉద్యోగంలో రిజర్వేషన్ ఇస్తే, ఉద్యోగంలో అది కూడా కూలి ఉద్యోగం అంటే ఏంటి? కూలి పని చేయడమే కదా. రోజు రోజు కూలి పని కాకుండా నెల రోజులు కూలి పని చేయడమే కదా. అయినా చదువుకుంటే, ఉద్యోగం చేస్తే ఎవరికి చేస్తున్నట్టు సేవ? ఎవరికి చేస్తున్నట్టు సేవ? వాళ్ళ సొంతానికి చేసుకుంటున్నట్ట? ఒక డాక్టర్ ఉన్నాడు అనుకో, ఓ రిజర్వేషన్ వల్ల ఒక వ్యక్తి డాక్టర్ అయ్యాడు. డాక్టర్ అయితే ఎవరికి సేవ చేస్తాడండి? ఒక ఇంజనీర్ అయ్యాడు, ఎవరికి సేవ చేస్తాడు? ఆయనకు ఆయనే చేసుకుంటాడా? దేశానికే సేవ చేస్తాడు కదా, మీకే కదా సేవ చేస్తాడు, పెట్టుబడిదారులకే కదా సేవ చేస్తాడు. ఒక అధికారి ఉన్నాడు అనుకోండి, ఆ అధికారి ఎవరికి సేవ చేస్తాడు? ప్రజలకేం సేవ చేయడు కదా, మీకే సేవ చేస్తాడు. అది చూసి అసూయపడతారేంటి? రిజర్వేషన్ చూసి అసూయపడతారేంటి అసలు? అంటే వాళ్ళు ఎప్పుడు ఇంక అలాగే ఉండాలా?
ప్రజలు ఎప్పుడూ నోరు మూసుకుని కూర్చోవాలా? అది జరగదు. అది గుర్తు చేసుకోవాలి. ప్రజల పక్షంగా చట్టాలు ఉన్నప్పటికీ కూడా, రాజ్యాంగం ఉన్నప్పటికీ కూడా, ఆ రాజ్యాంగాన్ని అమలు చేయకుండా, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి, రాజ్యాంగాన్ని కాపాడతానని ప్రమాణం చేసి, రాజ్యాంగానికి లోబడి ఉంటానని ప్రమాణం చేసి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనులు చేసేవాళ్ళని ఇలా దేశద్రోహులు అనొద్దా? ఇలాగా దేశద్రోహులు. సో ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మరొకసారి మనల్ని మనం ఎక్కడున్నామో ఒకసారి పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి, మరి రాబోయే కొన్ని వీడియోల్లో నేను మిగిలిన విషయాలు కూడా చెప్తాను. ఈ దేశం మారాలి. ఈ దేశం అంటే ప్రజలు మారాలి. ప్రజలు మారడానికి కావలసినటువంటి అవకాశాలు కల్పించాలి. ప్రజలు అభివృద్ధి చెందడానికి కావలసినటువంటి అవకాశాలు కల్పించాలి. కల్పించడం లేదు. ధనికులకే కల్పిస్తున్నారు. ప్రతిరోజు ప్రతి నోరు ఇప్పితే చాలు పేదవాళ్ళకి సహాయం చేస్తాం, పేదవాళ్ళని పైకి తీసుకొస్తాం అంటే మరి పైకి ఎందుకు రాలేదు? మీరు ధనికుల గురించి ఎప్పుడూ మాట్లాడరు, కానీ వాళ్ళ ధనికులు ఇంకా కుబేర్లు అయిపోతున్నారు. మీరు నిరంతరం సేవ చేసే పేదలు మాత్రం అలాగే ఉంటున్నారు. అంటే అర్థం ఏంటిది? మోసమే కదా. ఈ మోసాల్ని బయట పెడతాం. ఈ మోసాలకు వ్యతిరేకంగా పనిచేస్తాం. ప్రజల్ని చైతన్యవంతులు చేస్తాం. ఈ సమాజాన్ని మారుస్తాం. ధన్యవాదాలు.